హలో ఫ్రెండ్స్, నమస్తే. 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటుపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఎన్నికల హామీల అమలు అంశంపై ముందుకు వెళ్తుంది. ఇప్పటికి ఉచిత బస్సు స్కీములు అమలు చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు 500కే సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటు వంటి స్కీమ్స్ ఫోకస్ చేసింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటు అంశంపై కీలక ప్రకటన చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ప్రారంభోత్సవ సందర్భంగా కాంగ్రెస్ సీఎం ఈ విషయాన్ని వెల్లడించారు. కాంగ్రెస్ శుక్రవారం ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా అక్కడికి వెళ్లిన రేవంత్ రెడ్డి 500కే గ్యాస్ సిలిండర్ అంశంపై మాట్లాడారు. ఇంకా 200 యూనిట్ల ఉచిత కరెంటు అంశంపై కూడా స్పందించారు. బహిరంగ సభకు ముందు స్వయం సహాయక సంఘాల మహిళలతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల కష్టాలు దృష్టిలో పెట్టుకుని గతంలో 400కే గ్యాస్ సిలిండర్ ఇచ్చామని గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం సిలిండర్ ధర 1200కు పెరిగిందన్నారు. కాగా ప్రభుత్వ రంగానికి చెందిన ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల తర్వాత సిలిండర్ రేటును తగ్గించాయి. ఆగస్టు నుంచి సిలిండర్ 960కు లభిస్తుంది. కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా త్వరలోనే మహిళలకు 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తామని ఈ సందర్భంగా రేవంత్ ప్రకటించారు. అయితే అంతే త్వరలో లబ్ధిదారులకు 500కి గ్యాస్ సిలిండర్ లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే విద్యుత్ బిల్లులు కూడా ఎక్కువగా వస్తున్నాయని సామాన్యులపై భారం పడకుండా అతి త్వరలో ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. అందువల్ల ఈ బెనిఫిట్ కూడా అర్హత కలిగిన వారికి లభించనుంది. మహిళలు ఆత్మగౌరవంతో ఉండి 10 మందికి ఆదర్శంగా నిలవాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. మహిళలు ఆత్మగౌరవంతో బతకాలనేది తమ ప్రభుత్వ ఉద్దేశమని అన్నారు. అందుకే వారి సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు.